హాయ్ అండి అందరికీ. ఈరోజు క్లాస్లో అయితే మనం లైనింగ్ బ్లౌజు ఎలా కట్ చేయాలి అనేది తెలుసుకుందాము. టైలరింగ్ క్లాసెస్ కంటిన్యూగా రావట్లేదని అనుకోకండి, వెంట వెంటనే పెట్టేసాను అనుకోండి మీరు కూడా కన్ఫ్యూజ్ అయిపోతారు. కొంచెం గ్యాప్ ఇవ్వడం వల్ల ఏంటంటే నాకు కూడా కొంచెం స్టిచ్చింగ్ చేసుకుంటే ఉంటాయి కదా, నేను కూడా మీకు గ్యాప్ ఇచ్చి ఇచ్చేది మెయిన్ దేనికి అంటే మనము ప్రాక్టీస్ చేసుకోవడానికి టైం మీకు దొరుకుతుంది అనమాట. కంటిన్యూగా అయితే వస్తాయి, కాకపోతే కొంచెం గ్యాప్ వస్తుంది అంతే. ఇప్పుడు నేను లైనింగ్ బ్లౌజ్ అనేది ఎలా కట్ చేయాలి అని చూపిస్తున్నాను చూడండి. మీరు మొత్తం యూట్యూబ్ ఛానల్ అంతా నెదికినా కూడా నా విధంగా కట్ చేసి ఎక్కడ కూడా మీకు దొరకదండి కటింగు. ఒకవేళ మీకు నా ప్రాసెస్లో కట్ చేసే వాళ్ళు ఎవరన్నా ఉంటే కూడా చూడండి, ఎవ్వరు కట్ చేయరు. చాలా సింపుల్ ప్రాసెస్ అండి, చాలా ఈజీగా నేర్చేసుకోవచ్చు ఎవరైనా సరే. ముందుగా మనకి ఇక్కడ కొంచెం పావించు కావాలి, ఎలాగ మన క్రాసెస్ అన్నీ తీసేయాలి కాబట్టి ఒక హాఫ్ ఇంచ్కి స్ట్రైట్ లైన్ వేసేసుకొని, ఇది నడుం పట్టి కోసం అన్నమాట. మనం నడుం పట్టి వేస్తాం కాబట్టి కుట్టిన తర్వాత సేమ్ బ్లౌజ్ ఎంత హైట్ ఉందో అంత హైట్ వచ్చేస్తుంది. ఆల్రెడీ మనం ముందు వీడియోస్లలో మీరు ఆల్రెడీ చూసారు కదా ఎలా కట్ చేయాలి ఏంటి అనేది బ్లౌజు. ఇప్పుడు మనకి ఇది లైనింగ్ బ్లౌజు, కాకపోతే మనము ప్లెయిన్ బ్లౌజ్తో కట్ చేస్తున్నాం. అప్పుడు ఏం చేయాలంటే ఎక్కువ కాకుండా కొంచెం లూజ్ పెట్టుకోవాలి బ్లౌజ్ కన్నా, అప్పుడు మనకి కరెక్ట్ వస్తుంది వేసుకున్నప్పుడు, ఎందుకంటే అది డబల్ ఉంటుంది కదా. ఫస్ట్ బ్లౌజ్ తీసుకోండి, తీసుకొని ఇలా ఇలా పట్టి ఖర్చుల సైడు ఇలా మిడిల్లో పట్టి కరెక్ట్గా ఇక్కడికి ఇలా. తర్వాత మనకి డాట్స్ కోసం, ఇక్కడ ఖర్చు కోసం, కొంచెం ఏమో మనకి లూజ్ కోసం. ఎప్పుడైనా కూడా మనము నార్మల్ బ్లౌజ్తో లైనింగ్ బ్లౌజ్ కట్ చేసేటప్పుడు కొంచెం అంటే కొంచెం లూజ్ అనేది పెట్టుకోండి. ఇప్పుడు మిడిల్లో మనం డాట్స్ ఉంటాయి కదా, ఈ డాట్స్ దగ్గర అదే బ్యాక్ డాట్స్, అది ఇక్కడ పట్టుకోండి. ఇక్కడ షోల్డర్లో మిడిల్లో పట్టుకోండి. ఇలా పట్టుకొని ఇది అసలు కదా, ఈ ఖర్చు కోసం పైన ఒక పావించు సేమ్ మనకు ఆది బ్లౌజులు ఎంత ఉందో అంతా పెట్టేసుకోవచ్చు. చాలా సింపుల్గా అర్థమైపోతుందండి. మార్కర్ పీస్ ఇది ఇది గిద్దాం. ఇప్పుడు మనము ఈ లైన్ కాకుండా ఈ పైన లైన్ని ఇలా స్ట్రైట్ లైన్ వేసేసుకుందాం. ఇలా స్ట్రైట్ లైన్ వేసేసుకొని ఏ ఏ మార్కర్ పీస్ డార్క్ కనిపిస్తుందో వీడియోలో చూద్దాం. ఇది కనిపిస్తుంది కదా. ఇప్పుడు మనకి నెక్ అనేది ఎలా కొలుచుకోవాలో చూపిస్తాను చూడండి. మిడిల్ ఇలా పట్టుకోండి, నడుము పాటలు ఇలా పట్టుకొని మనం ఇక్కడ ఆల్రెడీ లైన్ వేసాం చూడండి. ఈ లైన్ మీద ఇక్కడ ఇది పెట్టండి, ఇట్లా నడుము భాగం పెట్టేసి ఇది ఎంత ఉందో కరెక్ట్గా అంత పెట్టేసి ఈ పైన ఒక పావించి ఎగస్ట్రా పెట్టండి. పెట్టి ఫస్ట్ రెండుకు పెట్టుకోండి, మీకు తెలిసిపోతుంది బ్లౌజ్ చూడంగానే, కొంచెం బిగినర్స్కి అర్థం కాదు కదా. అక్కడ రెండుకు పెట్టాము కదా, ఇక్కడ కూడా రెండుకు పెట్టేసేసేయండి మార్కింగ్.
ఈ రెండుకి పెట్టిన తర్వాత ఇక్కడ రౌండ్ అనేది తీసుకోండి షేపు. మనం ఇలా రౌండ్ షేప్ తీసుకున్న తర్వాత ఈ బ్లౌజ్ తీసుకొని షోల్డర్ జాయింటింగ్ ఉంటుంది కదా, ఆ జాయింటింగ్ దగ్గర ఇలా పట్టుకొని ఇక్కడ ఆల్రెడీ మనం మార్కింగ్ పెట్టాము చూడండి, ఇది అసలు పైన ఖర్చు కోసం. ఈ అసలు దగ్గర నుంచి ఇక్కడ ఇంత ఖర్చు వదులుకుంటూ, ఎందుకంటే కుట్టిన తర్వాత మనకి బ్లౌజ్ అనేది ఇక్కడ నుంచి మనం కట్ చేసాము, కుట్టిన తర్వాత ఇక్కడికి వెళ్తుంది కాబట్టి ఇక్కడ నుంచి కొలుచుకోవాలి మనం. ఇంగో ఇప్పుడు ఇది కరెక్ట్ రెండు ఉంది కాబట్టి ఇడకొచ్చింది. అదే మనకి రెండున్నర ఉందనుకోండి ఇలా వస్తుంది, అప్పుడు మనకు తెలిసిపోతుంది, పెంచుకోవచ్చు. ఇలా కొలుచుకుంటే నెక్ అనేది తెలిసిపోతుంది. ఇప్పుడు షోల్డర్ సేమ్ బ్లౌజులు ఎంత ఉందో అంతే పెట్టేసుకోవాలి. ఇక్కడ ఇంత పావించు ఖర్చు, ఇగో సేమ్ దీంట్లో ఎంత ఉందో అంత. మీకు ఇలా కట్ చేయడం నేర్చుకున్నారనుకో, మనకు కొలతకి ఇచ్చిన బ్లౌజ్ ఎలా ఉంటే అలా వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు మనకి మెయిన్ నేను చెప్పే కొలత ఇది ఒక్కటి గుర్తుపెట్టుకోండి. మీకు ఈ కొలత అనేది ఈ ఒక్క కటింగ్తో, అంటే ఈ ఒక్క కొలతతోటి నేను బ్లౌజ్ మొత్తం కట్ చేస్తాను, బ్లౌజ్ మొత్తం స్టిచ్ చేస్తాను. ఇది ఖచ్చితంగా తెలుసుకోండి. ఇలా ఎవ్వరు కట్ చేయరు, నేను కట్ చేసే విధానంగా నేర్చుకున్నారు అంటే మీరు పర్ఫెక్ట్ అయిపోతారు. ఇది చూడండి, ఇప్పుడు మనకి ఇంగో ఎనిమిదిన్నర ఉంది. ఎనిమిదిన్నర ఉన్నప్పుడు ఇక్కడ మనం ఎంత పెట్టాలి, ఐదున్నర పెట్టేసేయాలి. మనకి బ్లౌజ్ కుదరడం కుదరకపోవడం అనేది మెయిన్ ఇక్కడ కొలతతోనే ఉంటుందండి. ఇక్కడ ఎంత వచ్చిందో ఇక్కడ అట్లనే పెట్టాలి, అప్పుడు మనకి క్రాస్ రాకుండా ఉంటుందని చూసుకుంటాం. స్ట్రైట్ లైన్ వేసేసుకున్నామా, ఐదున్నర, ఇగో ఐదున్నర, మిడిల్లో వన్ ఒక ఒకటిన్నర, ఇక్కడ ఐదున్నర పెట్టుకున్నాం మనం. ఇది ఐదున్నర పెట్టుకున్నాం ఈ పొడుగులో. ఇక్కడ వచ్చేసరికి మనకి ఒకటిన్నర, ఇక్కడ ఒకటిన్నర రావాలి. ఇప్పుడు ఈ రెండిటి మిడిల్ ఇలా తీసుకొని ఇలా షేప్ తీసుకోవాలి. ఇలా షేప్ తీసుకున్న తర్వాత ఇక్కడ నుంచి ఎనిమిదిన్నర వచ్చేలాగా చూసుకోవాలి. మనకి కొంచెం లూజ్ అనుకున్నాం కదా మనము, ఇంత లూజ్ పెట్టేసుకోండి.
ఇదిగోండి ఇక్కడ ఖర్చు కోసం. అర్థమైంది కదా ఇప్పుడు మీకు. ఇంతేనండి బ్యాక్ పార్ట్ అనేది. ఒకసారి క్లియర్గా చూడండి మళ్ళీ. నెక్కు ఎంత వచ్చిందో అంతే పెట్టాను, షోల్డర్ బ్లౌజులు ఎంత వచ్చిందో అంతే పెట్టాను. ఇక్కడ మనం ఫైవ్ అండ్ హాఫ్ పెట్టుకున్నాం, ఎయిట్ అండ్ హాఫ్ వచ్చింది కాబట్టి ఫైవ్ అండ్ హాఫ్ పెట్టుకున్నాను. ఇక్కడ టూ ఇంచెస్ ఖర్చు, లైనింగ్ బ్లౌజ్ కాబట్టి ప్లెయిన్ బ్లౌజ్తో కట్ చేస్తున్నాం కాబట్టి కొంచెం లూజ్ పెట్టుకున్నాను అనమాట. ఇక్కడ ఇక్కడ లూజ్ పెట్టుకున్నాం. ఇంతేనండి. ఇప్పుడు ఈ ఒక్క కొలత నేను చంక దగ్గర ఎనిమిదిన్నర వచ్చింది చూసారా, ఆ ఒక్క కొలతతోనే ఇప్పుడు మనం బ్లౌజ్ మొత్తం కట్ చేస్తున్నాం చూడండి మీరు. ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ అనేది కట్ చేసేసాం, అదే మార్కింగ్ చేసాం కదా, ఇప్పుడు దీన్ని కట్ చేసేద్దాం మార్కింగ్ చేసినట్టుగానే. మన కటింగ్ ఫాలో అయ్యి చాలామంది నేర్చుకుంటున్నారండి. ఒక సిస్టర్ అయితే నాకు కామెంట్ చేస్తే చాలా హ్యాపీ అనిపించింది. ఒకప్పుడు బ్లౌజులే కుదరతలేదని ఇవ్వడం మానేసిన వాళ్ళు ఇప్పుడు మంచి కుదురుతున్నాయి అని తెస్తూనే ఉన్నారంట. చాలా హ్యాపీగా ఉంది అక్క మేము లాగానే అని చెప్పారు. మీరు కూడా ఇలాగే ప్రాక్టీస్ చేయండి, చక్కగా నేర్చుకుంటారు. చాలా సింపుల్ ప్రాసెస్, ఎన్నో కొలతలు చూపిస్తారు, అవన్నీ ఏం అవసరం లేదు. మీరు ఏ సైజ్ అయినా కూడా ఈజీగా కట్ చేసేయచ్చు. ఇప్పుడు ఇలా కట్ చేసేసుకున్నాం కదండి, ఈ బ్యాక్ పార్ట్ని పక్కన పెట్టేసి మనకి ఎప్పుడైతే బ్యాక్ పార్ట్ అయిపోతుందో వెంటనే మనం హ్యాండ్స్ కట్ చేసుకోవాలి. ఎప్పుడైనా హ్యాండ్స్ అనేది ఇటు సైడ్ అస్సలు కట్ చేయకూడదు, ఇటు సైడ్ మాత్రమే కట్ చేసుకోవాలి. చాలామంది జాయింట్లు పడవని అట్లా కట్ చేస్తారు, అలా కట్ చేయొద్దు. ఇది చూడండి, ఇప్పుడు ఈ ఎడ్జెస్ మొత్తాన్ని తీసేసి ఇక్కడ మనకి ఒక హాఫ్ ఇంచ్కి స్ట్రైట్ లైన్ అనేది వేసేసుకోండి. హాఫ్ ఇంచ్కి స్ట్రైట్ లైన్ అనేది వేసేసి, అంటే హాఫ్ ఇంచ్కి పొడవుగా ఒక గీత గీసేసుకోండి. గీసేసుకున్న తర్వాత ఇక్కడ బ్లౌజ్లో ఎంత లెంత్ అయితే ఉందో ఈ గీత మీద ఇలా పెట్టండి. ఇక్కడ మనకి ఈ షోల్డరు జాయింటింగ్ ఉంటుంది చూడండి, ఇక్కడ కరెక్ట్ ఇక్కడ పట్టుకొని ఎంత పొడుగుందో దీనికన్నా పావు ఇంచు ఎక్స్ట్రా పెట్టుకోండి, ఎందుకంటే మనకి కుట్టిన తర్వాత ఇక్కడికి దిగుతుంది కాబట్టి. ఇప్పుడు దీన్ని మనం స్ట్రైట్ లైన్ వేసేసుకోండి. చూసారు కదా, ఇలా స్ట్రైట్ లైన్ అనేది వేసేసుకున్న తర్వాత ఈ హ్యాండ్ ఎంత పొడుగుందో చూడండి. మనకి ఇది ఎయిట్ ఇంచెస్ వచ్చింది, అంటే నార్మల్ హ్యాండే, త్రీ బై ఫోర్త్ కాదు. అప్పుడు మనం ఇక్కడ టూ అండ్ హాఫ్ పెట్టుకోవాలి. నైన్ వచ్చింది అనుకోండి, ఇక్కడ మనం త్రీ పెట్టుకోవాలి. ఇక్కడ టూ అండ్ హాఫ్ పెట్టాం కదా, ఇప్పుడు ఇక్కడ టూ, ఏ హ్యాండ్కైనా ఇక్కడ టూ పెట్టేసుకొని ఇలా షేప్ తీసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత మనకి ఇక్కడ కుట్టు ఉంటుంది కదా, ఈ కుట్టుకి ఇక్కడ ఇప్పుడు మనకి ఎయిట్ అండ్ హాఫ్ వచ్చింది కదా, ఆ ఎయిట్ అండ్ హాఫ్ అనేది ఇక్కడ రావాలి. ఇగో కరెక్ట్. ఇంకొంచెం ఎక్కువ లూజ్ అనుకున్నాం కదా మనము, కొంచెం అంటే కొంచెం. ఇగో ఇది హ్యాండ్ షేప్ మనకి. ఇక్కడ చంక పిలికలు పడతాయి, ఇక్కడ పడవు మనకి. ఇక్కడ ఇంత తీసుకొని ఇలా క్రాస్గా వేసుకోండి. స్టిచ్చింగ్ వీడియో మిస్ అవ్వకండి, దాంట్లో చూపిస్తా. ఇప్పుడు ఇక్కడ నేనేంటంటే ఇప్పుడు ఈ రెండు కడ మార్కింగ్ ఎక్కడైతే పెట్టామో అక్కడి నుంచి ఇలా స్టార్ట్ చేసి మిడిల్ వచ్చేసరికి కొంచెం ఎక్కువ తీసుకుంటూ ఇక్కడికి వచ్చేసరికి తగ్గించేస్తాను. నేను లోతు ఇలా తీస్తాను, కానీ ఇప్పుడు తీయనండి, స్టిచ్ చేసేటప్పుడు మాత్రమే తీస్తాను, నాకు అలాగే అలవాటు. మిడిల్లో ఎక్కువ రావాలి, ఇక్కడ తగ్గించుకుంటూ వెళ్ళిపోవాలి. ఎక్కడైతే ఎనిమిదిన్నర వచ్చిందో అక్కడికి, ఇక్కడ రెండు నుంచి. ఇప్పుడు హ్యాండ్ అనేది కట్ చేసేసుకుందాం. లోతు ముందే తీసుకోవాలనుకున్నప్పుడు ఫస్ట్ హ్యాండ్ అనేది కట్ చేసేసి హ్యాండ్ని ఇట్లా ఓపెన్ చేసి తీయాలి. తీసి ఒక టక్స్ ఇచ్చుకోవాలి అక్కడ మనకి గుర్తుకి. ఇక్కడ సంక పిలకలు అయితే వేసేసుకుందాం. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ మెయిన్ ఇది చూడండి కరెక్ట్గా. ఫ్రంట్ పార్ట్ అనేది మనకి చాలా నీట్గా రావాలి. ఇది కరెక్ట్ వచ్చింది అంటే మీకు ఎక్కడైనా సరే బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్ వచ్చేస్తుంది. ఇలా క్రాస్ ఎటు సైడ్ అయితే ఉందో చూసుకొని టూ ఇంచెస్ వరకు ఫోల్డింగ్ చేసేసేయండి. చేసేసి మార్కింగ్ పీస్ తీసుకొని ఇలా మార్కింగ్ అనేది క్లియర్గా చేసేసుకోండి. సేమ్ ఇక ఎలా ఉందో అలా మార్క్ చేసేసేయండి. మనకి ఫ్రంట్ నెక్ తక్కువ ఉంటుంది కదా, కొంచెం అంజాదు కోసం పైన తీసుకున్నాను. ఇగో ఇప్పుడు ఇక్కడ మార్కింగ్ పెట్టాము చూడండి. ఇక్కడ నుంచి ఇలా లోతు, ఈ లోతుని మనం ఎలా తీయాలి అంటే హ్యాండ్లో మనం ఇక్కడ రెండు దగ్గర నుంచి తీసుకున్నాం కదా, ఇక్కడ కుట్టు వరకు సేమ్ ఇలాగే తీయాలి. అప్పుడు మనకి నుడత అన్నది అస్సలు రాదు చంక దగ్గర. ఇప్పుడు నేను అంజాదుగా తీసుకుని గీతకి ఇలా రౌండ్ షేప్ తీసుకొని కరెక్ట్గా రౌండ్ వచ్చిందా అంటే ఫ్రంట్ నెక్ కరెక్టా కాదా అనేది ఎలా కొలుచుకోవాలంటే ఇప్పుడు పావించు ఇట్లా పావించు యువతలకి పెట్టుకుంటూ కొలుచుకోండి. ఇప్పుడు నేను తీసిన దానికన్నా ఇంకొంచెం కిందకి రావాలి.
చాలామంది మన టైలరింగ్ క్లాసెస్ అడిగారు అడిగారు మరి ఏమైందో చాలామంది రావట్లేదు. చూడండి, కరెక్ట్గా మీకు బ్లౌజెస్ అనేవి కుదురుతాయి ఖచ్చితంగా. నేను చెప్పింది చెప్పినట్టు ప్రాక్టీస్ చేయండి. ఇగో ఇప్పుడు మనం ఇక్కడ నుంచి పావించి వదులుకుంటూ ఇలా ఇప్పుడు ఇక్కడికి వచ్చింది కదా, అంటే మనకి ఇంకొంచెం పైనకి వెళ్ళాలి. ఇగో ఇట్లా అప్పుడు ఈ జాయింట్ ఇక్కడికి వస్తుంది. ఫ్రంట్ నెక్ ఇలా కొలుచుకోవాలి. ఇలా కొలుచుకున్న తర్వాత ఇక్కడ నుంచి ఇగో ఈ జాయింటింగ్ ఉంది కదా ఇక్కడికి, ఈ బ్లౌజ్ నేను కుట్టింది కాబట్టి క్రాస్ బెల్ట్ అనేది ఇలా కరెక్ట్ ఇంతే ఉంటుంది కదా మన షేపు. ఇక్కడ నుంచి ఈ చంక దగ్గర ఉంటుంది కదండి హ్యాండ్ జాయింటింగ్ ఉంటుంది చూడు, ఇక్కడ పట్టుకొని ఇక్కడ మనకి క్రాస్ బెల్ట్ జాయింటింగ్ దగ్గర పట్టుకొని కరెక్ట్గా క్రాస్ బెల్ట్ అనేది ఎక్కడ జాయింట్ చేసామో అక్కడ ఒక మార్క్ చేసేసుకోండి. చేసుకున్న తర్వాత ఈ గీత ఉంది చూసారా, ఈ గీతకు ఒక మార్కింగ్ ఇలా పెట్టుకోండి. మీకు ఈజీగా నేను తీసినట్టు రౌండ్ షేప్ అనేది క్లారిటీగా వచ్చేస్తుంది. ఇప్పుడు మీరు ఇలా రౌండ్ షేప్ తీసుకోండి. ఇగో ఇది చూసారు కదా, ఈ గీత ఎక్కడైతే టూ ఇంచెస్కి పెట్టుకున్నామో ఇలా తీసుకొని దీన్ని ఇలా కలిపేసేసేయండి. ఇగో కొంచెం షేప్ రాలేదనిపిస్తే ఇట్లా డార్క్గా తీసుకోండి. చూడండి ఒకసారి ఈ షేప్ ఉంది కదా, ఇది ఇలా వస్తే మీకు ఫ్రంట్లో కరెక్ట్ వస్తుందండి. ఇంగో ఈ షేప్ అనేది మీకు గీసుకోవడానికి ఇది ఒక టిప్పు. ఇక్కడ రెండించుల కాడ ఒక మార్క్ పెట్టుకున్నారు అంటే కరెక్ట్ వచ్చేస్తుంది మీకు. ఇప్పుడు ఎలా అయితే మనం మార్కింగ్ చేసేసామో సేమ్ అలాగే కట్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇట్లా ఇక్కడ మాత్రం రౌండ్ షేప్ ఖచ్చితంగా తీసుకోండి. ఫ్రంట్ ఎంత సూపర్గా ఫిక్స్ఫుల్గా ఇట్లా మొత్తం మనకి చెస్ట్ దగ్గర ఎలా ఉండాలో అలా వస్తుందండి. చాలా పర్ఫెక్ట్గా వస్తుంది ఫ్రంట్లో మీకు ఇలా కటింగ్ అనేది నేర్చుకున్నారంటే. ఫ్రంట్ కటింగ్ అయితే మనకి కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు మనం దీన్ని, ఇది ఇట్లా ఎందుకు కనిపిస్తుంది అంటే మనకి హైట్ తక్కువ బ్లౌజ్, ఇది చాలా హైట్ తక్కువ అనమాట అండి. హైట్ తక్కువ ఉన్న వాళ్ళది ఏంటంటే మనకి షేపు అంత తెలియదు చూడ్డానికి. ఇగో ఏంటి ఇంతే ఉంది అని అనిపిస్తుంది. ఇది ఎంత హైట్ బ్లౌజ్ అంటే ట్వెల్వ్ ఇంచెస్ బ్లౌజ్ కదా మనకు, అందుకే ఎక్కువ లెంత్ కనిపిస్తలేదు. కట్ చేసే విధానం అయితే ఇదేనండి. నెక్స్ట్ మనము ఇదే బ్లౌజ్ని స్టిచ్చింగ్ చేయడం కూడా చూపిస్తాను వివరంగా. ఇక్కడ ఇదే ఇక్కడ ఎలా ఉందో సేమ్ మీ క్రాస్ బెల్ట్ నేను తీసే విధంగా రావట్లేదు అనుకుంటే ఇలా తీసుకోండి. ఈ మార్కింగ్ ఉంది కదా, ఇక్కడ త్రీ అండ్ హాఫ్ తీసుకోండి, ఇక్కడ త్రీ అండ్ హాఫ్ తీసుకోండి. మిడిల్లో వచ్చేసరికి ఇది చిన్న సైజ్ బ్లౌజ్ కదా, త్రీ అండ్ హాఫ్ ఎందుకు అంటే మనకి ఇక్కడ త్రీనే వస్తుంది, కాకపోతే మనకి ఖర్చులు ఫోల్డింగ్ అంతా పోవాలి కాబట్టి three and half three and half తీసుకొని మిడిల్లో త్రీ తీసుకోండి. ఫోల్డింగ్ చేయడము ఇవన్నీ పోగా కరెక్ట్ వచ్చేస్తుంది. చూపిస్తాను ఇప్పుడు మీకు. త్రీ అండ్ హాఫ్ తీసుకున్నానా, లెంత్ వచ్చేసి టెన్ అండ్ హాఫ్ తీసుకున్నాను. ఇక్కడ కూడా త్రీ అండ్ హాఫ్ తీసుకున్నాను. ఇక్కడ టూ అండ్ హాఫ్ తీసుకోవాలి. మీకు కరెక్ట్ వస్తుందండి. ఇలా తీసు ఎగస్ట్రానే ఉండాలి ఎప్పుడైనా క్రాస్ బెల్ట్, ఎందుకంటే మనం రౌండ్ తిప్పుతూ వేస్తాం కాబట్టి. ఇలా క్రాస్ బెల్ట్ కూడా కంప్లీట్ అయిపోయింది కదా మనకి. ఇందులో వచ్చేసి మనకి హ్యాండ్కి సంక పీలికలు అన్నమాట. ఇప్పుడు మనం బ్లౌజ్ని పెట్టి మెయిన్ క్లాత్తో కట్ చేసేద్దాం. ఎలా కట్ చేసుకోవాలో మనం ఇప్పుడు శారీలో బ్లౌజ్ పీస్ని అయితే తీసేద్దామండి. ఈ హ్యాండ్కి బోర్డర్ వచ్చింది కదా, బిగ్ బోర్డరు. ఇప్పుడు మనం ఈ హ్యాండ్ మీద ఇలా వేసేసుకోవాలి. అటు ఇటు జాయింట్స్ పడతాయి, వన్ సైడే తీసుకోవాలి మనము, ఎందుకంటే సింగిల్ బోర్డర్ ఉంది అది చూడండి, చిన్న బోర్డర్. ఇక్కడే రెండు హ్యాండ్స్ తీసేసుకోవాలి, ఇలా కట్ చేసేసుకోవాలి. అటు ఇటు ఖర్చులు మనకి ఎక్స్ట్రా పడాలి కదా, అవి వేసుకోవాలి, జాయింట్ వేసుకోవాలి. హ్యాండ్స్ కూడా మెయిన్ క్లాత్ కూడా మనం జాయింట్ అనేది వేసుకోవాలి. ఇప్పుడు ఈ ఫ్లవర్స్ అనేవి ఎటు ఉన్నాయని ఖచ్చితంగా చూసుకోవాలండి బిగినర్స్. ఇప్పుడు చూడండి ఇటే ఉన్నాయి కాబట్టి మనం ఇటే వేసుకోవాలి. కొమ్మలు అనేది చెక్ చేసుకోవాలి మనం. ఇది కూడా ఇలా వేసేసి అడుగుని చూసారా, ఇలా చూసుకొని కొంచెము ఎక్కువ ఎక్కువే అంటే ఎక్కువ ఉండేలా చూసుకోవాలి ఈ క్లాత్ బిగినర్స్కి, ఎందుకంటే మీకు జారిపోకుండా ఉంటుంది. నాకు ఫస్ట్ నుంచి కూడా ఇంకొంచెం ఎక్కువ తీసుకోవడం అలాగే అలవాటు అయిపోయింది. మనకి ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ క్రాస్ కదా, ఇది కూడా క్రాస్గా తీసుకోవాలి మనం. ఇలా ఎటు క్రాస్ వస్తుందో చూసుకొని క్రాస్గా తీసుకోవాలి.
ఇలా ఎటు క్రాస్గా ఉంది అనేది చూసుకొని తీసుకోవాలండి, స్ట్రైట్గా తీసుకోవద్దు. ఇప్పుడు మనకి ఇంకా లాస్ట్లో ఇంకా మనకి ఏం కావాలి, క్రాస్ బెల్ట్ కావాలి. మనకి క్రాస్ బెల్ట్ అనేది ఎటు సైడ్ వస్తుంది అనేది ఇగో క్రాస్ బెల్ట్ అనేది ఇలా తీసేసుకోవాలి. ఇందులో ఇంకా మనం మెయిన్ క్లాత్కి జాయింట్లు అవి వేసుకోవడానికి క్లాత్. మనకి ఇప్పుడు కటింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఎలా కట్ చేయాలో చూసారు కదండి. ఇంకా మనకి నెక్స్ట్ వీడియోలో స్టిచ్చింగ్ అనేది క్లియర్గా పెడతాను, తప్పకుండా మిస్ కాకుండా చూసి ప్లీజ్ అండి లైక్ చేయడం మర్చిపోకండి. ఓకేనా, బాయ్ అండి.